అభివృద్ధి వైపుగా అడుగులు, సంక్షేమం దిశగా బాటలు వేస్తూ సమున్నత లక్ష్యాలతో నియోజకవర్గాన్ని అగ్రపదంలో నిలిపేందుకు కృషి చేస్తున్నానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పునరుద్ఘాటించారు. సమస్యల రహిత నియోజకవర్గ స్థాపనే ధ్యేయంగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి కృషి చేస్తున్నారు. ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను తెలుసుకుంటూ ఆయా సమస్యల పరిష్కారానికి శాశ్వత చర్యలు చేపడుతూ వస్తున్నారాయన. ఇదే క్రమంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పటికీ సమావేశాలకు హాజరయ్యేందుకు బయలుదేరిన ఎమ్మెల్యేను పలువురు కలిసి వినతులు అందజేశారు. ఏలూరు ఆర్ఆర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి గురువారం పలువురు ప్రజలు చేరుకుని తమ సమస్యలను ఎమ్మెల్యే బడేటి చంటి దృష్టికి తీసుకువెళ్లారు. ఆయా సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రజలు నేరుగా తమ సమస్యలను తన దృష్టికి తీసుకురావచ్చునని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బెల్లంకొండ కిషోర్, దాసరి ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
రాసుకుని
ఫోన్ నెంబర్ అనేది రాసుకోండి.
భవిష్యత్తు గ్యారంటీ వేప నుంచి ఎర్రవెల్లి రోడ్డు అది టీడీపీ ఏదో ఉందిగా. రెండోది మన
ఐదో డివిజన్
ఐదో డివిజన్ నుంచి దీంట్లోకి వెళ్తానికి మాదేపల్లి వెళ్తారు చూసావా, బార్డర్ బార్డర్ కోడేల దగ్గర అక్కడ కూడా చొదిమెళ్ళలో మట్టుకు ఒకటి ఉందన్నారు. మన శివన్ అడిగితే చెప్తాడు, చొదిమెళ్ళ శివన్ అడిగితే మొన్న ఎవరినో తీసుకొచ్చారంట కదా మట్టి రోడ్డు. శివగారు అడిగితే చూపిస్తాడు, అది మట్టి రోడ్డు అది చేసే ఇచ్చన్నారు. వాళ్ళు కూడా అలా చేసేయమని అడిగారు. మామూలుగా వేసేస్తారు మీరు వాయిస్తో పాటు. పంపులు, వాటర్ ట్యాప్ ఉంది.
కావాలి.
అవి తీసుకుంటున్నారు. మరి ఎనిమిది ప్రతిపాదనలు అలా డైరెక్ట్గా అందరికీ అర్హత ఉన్నట్టే ఇచ్చాము. మీ తమ్ముడు అంటే కదా ఎవరో ఏదో అది ఉంది కదా చెప్పాను చేసుకోమని ప్రాజెక్ట్ తర్వాత ఫ్యాక్టరీ పెడతాడు, అవసరం పిలిచి వీడి గైడెన్స్ తీసుకోమని తమ్ముడు చేత, వీళ్ళ తమ్ముడు ఆ కంపెనీలో ఏజెంట్ కింద.
అయ్యో.
ఎందుకు ఇస్తాను వాడు?